అస్సలాము అలైకుం, అందరు బాగున్నారా? నాకైతే చాలా మంది మెసేజ్లు చేసినారు, ఇంకా ఫోన్లు కూడా చేసినారు. అంటే నేను ఒక వీడియో యూట్యూబ్ లో అప్లోడ్ చేసిన, బాషా పంచర్ షాప్ అనేసి గౌస్పీర్ అన్నది, అక్కడ సెకండ్ హ్యాండ్ టైర్లు కూడా అవైలబుల్ లో ఉంటాయి అనేసి చేసినాను. అతను ఇక్కడైతే ఈ షాప్ అయితే షిఫ్ట్ చేసినాడు, ఇక్కడైతే లేదు షాపు. షాప్ the కూడా నేను మీకు చూపిస్తాను. కొద్ది ముందర ఏదో చూసారు కదా ఆ రూమ్స్, ఆ రూమ్స్ దగ్గర అయితే షిఫ్ట్ అయినాడు. నేను ఫోన్ చేసినాను, మెసేజ్లు వస్తున్నాయి, తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అంటే, లేదు హమాద్ నేనైతే షాపు ఈ పొద్దే షిఫ్ట్ చేస్తున్నా, నువ్వు కూడా రా ఓపెనింగ్ అన్నాడు. పదండి వెళ్దాం అక్కడికి. ఫస్ట్ షాప్ అయితే ఇక్కడే ఉండింది. ఇక్కడ నుండి మన గౌస్పీర్ అన్న ఏం చేసినాడంటే కొద్ది ముందర అయితే రూమ్ తీసుకున్నాడు. ఇది ఎక్కడంటే Hanuman Circle దగ్గర. ఫస్ట్ షాప్ అయితే అక్కడ ఉండింది. ఇప్పుడు అక్కడ నుంచి వచ్చేసి ఈ రూమ్ లోకి అయితే షిఫ్ట్ చేసినాడు. మన అతను అయితే మెటీరియల్ అయితే ఎక్కువ తెప్పిస్తున్నాడు, టైర్స్ అవన్నీ ఆడ సరిపోవడం లేదనేసి ఇక్కడికైతే షిఫ్ట్ అయినాడు. ఈ పొద్దు ఓపెనింగ్ అని మాకైతే పిలిచినాడు. నేను ముందే వచ్చేసి నేనైతే వీడియో అయితే తీసినాను, ఎందుకంటే మన ఫాలోవర్స్ కి ఇంకా కొంతమంది కస్టమర్లకు తెలియాలి కదా షాప్ ఇక్కడ ఉందనేసి.
మా షాప్ పక్కకి మార్చబడినది. అక్కడ టైర్లు సరిపోక ఈ బంకులో ఉన్నాము, ఇప్పుడు రూమ్ లోకి మార్చినాము. ఓకే, ప్రతి ఒక్కరు రాండి పోయి మా షాప్ కి. ఇక్కడ సెకండ్ హ్యాండ్ టైర్లు అన్ని అన్ని సైజులు దొరుకుతాయి.
ఈ గౌస్పీర్ అన్న మామూలు టైంలో స్పీచ్ ఇమ్మంటే షాప్ గురించి జబర్దస్త్ స్పీచ్ ఇస్తాడు. ఎప్పుడు కెమెరా ఆన్ చేసి వీడియో తీస్తానో అప్పుడైతే పటాష్, ఏం అస్సలు ఏం మాట్లాడో మొత్తం మర్చిపోతాడు. ఓపెనింగ్ అయితే కడప నుంచి మౌలానా అయితే వచ్చినారు. ఇంకా నెక్స్ట్ మన మైనార్టీ కన్వీనర్ తెలంగాణ వాళ్ళ వచ్చేసి రిబ్బన్ అయితే కటింగ్ చేసినారు మొత్తం కలిసి. ఓపెనింగ్ అయితే దేవుని వల్ల సింపుల్గా గ్రాండ్గా అయితే జరిగింది మాషాల్లా. ఇక్కడ నుంచి మౌలానా అయితే దువా చేసినారు. ఎవరి చెడు కళ్ళతో షాప్కి దిష్టి తగలకుండా మౌలానా అయితే దువా చేసినారు. గౌస్పీర్ అన్నకైతే మీరు కూడా సపోర్ట్ చేయండి అన్న. అప్పట్లో మనం ఏ టైర్ వేసుకోవడం వల్ల పద్దెనిమిది వందల పైనే ఉంది. ఇంకా గౌస్పీర్ అయితే మనకైతే స్టార్టింగే మంచి బటన్ ఉన్న టైర్ వచ్చేసి మూడు వందల కాడ నుండి స్టార్ట్ చేసినాడు, వెయ్యి రూపాయల లోపల. ఓకేనా, అయితే అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అస్సలాము అలైకుం.